హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే, కానిస్టేబుల్ యొక్క దేహదారుడి పరీక్షలు ఆల్రెడీ ప్రారంభం అవడం జరిగింది. నిన్న అనగా జనవరి 2వ తేదీన ఈవెంట్స్ అనేవి జరిగాయి, మూడవ రోజు. మరి ఒక 13 జిల్లాలలో జిల్లా వైజ్గా ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది మనం క్లియర్గా జిల్లా వైజ్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చాలా తక్కువ మంది అయితే హాజరవుతున్నారు. హాజరైన అభ్యర్థుల్లో కూడా తక్కువ మంది క్వాలిఫై అవుతున్నారు. ఇదే విధంగా కానీ మనకు ఈ యొక్క ఎవరి జిల్లాలో వారి లాస్ట్ డేట్ ఉందో ఆ లాస్ట్ డేట్ వరకు ఇలానే కానీ కొనసాగితే మెయిన్స్కి అయితే మహా అంటే 40,000 నుండి 45,000 ఆ మధ్యలోనే మెయిన్స్ రాసే అభ్యర్థులు ఉండే అవకాశం ఉంది, ఈ విధంగా కొనసాగితే కంప్లీట్ అయ్యే వరకు. ఓకేనా, లాస్ట్ డేట్ వరకు. ఇంకా చూసినట్లయితే ఫస్ట్ జిల్లా చూసినట్లయితే విశాఖపట్నం జిల్లా అండి. విశాఖపట్నం జిల్లా చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మరి 228 మంది మాత్రం హాజరయ్యారన్నమాట. ఎంతమంది క్వాలిఫై అయితే ఇక్కడ ఇవ్వలేదండి. ఓకేనా, 228 మంది అభ్యర్థులు అయితే హాజరవ్వడం జరిగింది 600 మంది అభ్యర్థులకు గాను విశాఖపట్నం జిల్లాకు సంబంధించి. ఓకేనండి. మరి నెక్స్ట్ చూసినట్లయితే యొక్క కాకినాడ అండి. కాకినాడ వచ్చేసి మనకు తూర్పుగోదావరి జిల్లా కిందకి వస్తుందండి. ఓకేనా, తూర్పుగోదావరి జిల్లా కిందకి వస్తుంది. మరి టోటల్గా మనం ఇక్కడ చూసినట్లయితే 600 మంది అభ్యర్థులకు గాను 268 మంది అభ్యర్థులు అయితే హాజరవగా 185 మంది తదుపరి అంటే రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఏది తూర్పుగోదావరి జిల్లా. ఓకేనా, తూర్పుగోదావరి జిల్లాలో టోటల్గా మనకు 185 మంది అయితే అర్హత సాధించారు నిన్న జరిగిన ఈవెంట్స్లో. ఓకేనా, మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఏలూరు వచ్చేసి మనకు పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా టోటల్గా 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 346 మంది హాజరయ్యారు. పర్లేదు, మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఈ యొక్క జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు హాజరయ్యారు. అయినప్పటికీ 211 మంది మాత్రమే ఈ యొక్క మెయిన్స్ అంటే రాత పరీక్ష అంటే కానిస్టేబుల్లో ఈవెంట్స్ ఈ యొక్క ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎంతమంది? 211 మంది అభ్యర్థులు. ఎంతమందికి గాను? 346 మందికి గాను. అంటే సుమారుగా మనకి ఇక్కడ 130 మంది అభ్యర్థులు అయితే ఇక్కడ డిస్క్వాలిఫై అయినట్టు మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా. అదేవిధంగా విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా చూసినట్లయితే టోటల్గా మనకు 600 మంది అభ్యర్థులకు గాను 341 మంది మాత్రమే హాజరవడం జరిగింది. మరి ఎంతమంది క్వాలిఫై అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదండి. ఓకేనా. చూసినట్లయితే ఎచ్చెర్ల వచ్చేసి మనకు శ్రీకాకుళం జిల్లా కిందకి వస్తుందండి. ఎచ్చెర్ల టోటల్గా 600 మంది ఇక్కడ గురువారం మూడో రోజు 613 మంది అభ్యర్థులకు గాను 339 మంది హాజరయ్యారండి. ఓకేనా, ఎంతమంది అండి? 339 మంది హాజరయ్యారు. అందులో అర్హత సాధించింది 214 మంది. అంటే ఇక్కడ కూడా మనకు సుమారుగా మనకు ఇక్కడ 120 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అయినట్టు మనకు క్లియర్గా అర్థమవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి చూసినట్లయితే మనకు నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా చూసినట్లయితే చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. చూడండి ఒక్కసారి, టోటల్గా 599 మంది అభ్యర్థులు, ఓకేనా, 599 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 394 మంది అంటే సుమారు 400 మంది హాజరయ్యారు. కానీ వీరిలో అర్హత సాధించింది 163 మంది మాత్రమే. అంటే మనకి ఇక్కడ సుమారుగా 230, 240 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయినట్టు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారనమాట చిత్తూరు జిల్లా నిన్న మూడో రోజు. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు యొక్క కడప జిల్లానండి. ఓకే, కడప జిల్లా చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులు, ఓకేనా, 600 మంది అభ్యర్థులకు గాను 341 మంది అభ్యర్థులు హాజరయ్యారు. పర్లేదు, మిగతా జిల్లాలో పోల్చుకుంటే ఆ యొక్క జిల్లాలో ఈ జిల్లాలో బాగానే హాజరయ్యారు. కానీ క్వాలిఫై పర్సెంట్ ఒకసారి చూసినట్లయితే 211 మంది మాత్రమే. అంటే మనకి ఇక్కడ సుమారుగా 130 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయినట్టు మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇంకా కర్నూలు జిల్లానండి. కర్నూలు జిల్లా చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులు గాను 283 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఓకే, అయినప్పటికీ హాజరైన అభ్యర్థుల్లో మొత్తం మీద 204 మంది మాత్రమే మనకి ఇక్కడ ఉత్తీర్ణత సాధించడం జరిగింది, తుది రాత పరీక్షకు ఎంపిక అవడం జరిగింది. అంటే సుమారుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, సుమారుగా 80 మంది, 79, 80 మంది అభ్యర్థులు ఇక్కడ డిస్క్వాలిఫై అయినట్టు మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఏది? కర్నూలు జిల్లాకు సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా మనకు 600 మంది, ఓకేనా, టోటల్గా 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 328 మంది మాత్రమే హాజరవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, 328 ఎంత క్వాలిఫై అనేది మనకి ఇక్కడ ఇవ్వలేదు మిత్రులారా. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్లయితే గుంటూరు జిల్లా. ఓకేనా, గుంటూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా అభ్యర్థులు 264 మంది అభ్యర్థులు ధృవపత్రాలు పరిశీలించగా వాళ్ళలో కొంతమంది అభ్యర్థులు 18 మంది సరైన ధృవపత్రాలు లేకపోవడంలో వెనక్కి పంపించడం జరిగింది. మరి మిగతా 246 మంది అభ్యర్థులకు ఎత్తు, ఛాతీ కొలతలు, 100 మీటర్ ఎన్ని నిర్వహించగా 166 మంది అర్హత సాధించడం జరిగింది. అంటే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు 246 మంది అభ్యర్థులు హాజరైతే 166 మంది క్వాలిఫై అయినారు మనకు తెలుస్తుంది. ఏది 600 మంది అభ్యర్థులు కానీ హాజరవ్వాల్సి ఉండగా 246 మంది హాజరయ్యారు, 166 మంది క్వాలిఫై అయ్యారు. అంటే మనకి ఇక్కడ కూడా సుమారుగా మనకు 70-80 మంది అయితే డిస్క్వాలిఫై అయినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ ప్రకాశం జిల్లా చూసినట్లయితే, ఓకేనా, ప్రకాశం జిల్లా చూసినట్లయితే మూడో రోజు 247 మంది హాజరయ్యారు. మనకు హాజరైంది కాదు, క్వాలిఫై పర్సెంట్ కావాలి. మొత్తంగా 600 మంది అభ్యర్థులకు గాను ప్రకాశం జిల్లాలో 247 మంది అభ్యర్థులు హాజరైతే మనకు క్వాలిఫై అయింది 188 మంది అభ్యర్థులు క్వాలిఫై అవడం జరిగింది. అంటే మనకి ఇక్కడ సుమారుగా మనకు 60 మంది అభ్యర్థులు, ఓకేనా, సుమారుగా 60 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయినట్టు మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ 13 జిల్లాలకు సంబంధించి ఈ విధంగా ఉంది. మరి ఏంటి బ్రదర్, అనంతపురము అదేవిధంగా కృష్ణా జిల్లా చెప్పలేదు అనుకుంటున్నారు కదా మిత్రులారా. అనంతపురం జిల్లాకు సంబంధించి అదేవిధంగా మనకు కృష్ణా జిల్లాకు సంబంధించి పత్రికా ప్రకటనలో ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు మిత్రులారా. ఓకేనా? దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన 11 జిల్లాలు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? అభ్యర్థులు అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.